ఓం శ్రీ గురువే నమః. ముందుగా మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. ఈ రాశి వారు ఎలా ఉంటారు, వీరి లక్షణాలు, జీవిత విధానం, వృత్తి, ప్రేమ, ఆర్థికం, ఆరోగ్యం మరియు దైవికత వంటి అంశాలపై ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ధనుస్సు రాశి పన్నెండు రాశులలో తొమ్మిదవది. దీని సంస్కృత నామం ధనుస్సు, అంటే విల్లు. ఇది అర్ధగుర్రములా కనిపించే సెంటర్ రూపాన్ని సూచిస్తుంది. ఇది నిజానికి జ్ఞానాన్ని, ధర్మాన్ని మరియు విజయాన్ని సూచిస్తుంది. దీని యొక్క పాలక గ్రహం బృహస్పతి లేదా గురుగ్రహం. ఇది విద్య, మేధ, ధర్మము మరియు విశాల దృష్టికోణానికి ప్రతీక. గురుగ్రహం ఒక అద్భుతమైన శక్తి, మనలో దైవికతను కలిగించగల శక్తివంతమైన గ్రహం. దీని యొక్క తత్వం అగ్నితత్వం. దీని వలన ధనుస్సు రాశి వారు తేజస్సు, చురుకుదనంతో జీవించగలవారై ఉంటారు. ధనుస్సు రాశి వారు సాధారణముగా నిజాయితీగా, ఓపికగా, దైవ నమ్మకముతో, విశాల మనసుతో ఉండేవారై ఉంటారు. నవంబర్ ఇరవై రెండు నుండి డిసెంబర్ ఇరవై ఒకటి మధ్య జన్మించిన వారు సాధారణముగా ధనుస్సు రాశికి చెందుతారు. భారతీయ జ్యోతిష్యం ప్రకారం ఇది నక్షత్రాలు, చంద్రుని స్థానం ఆధారంగా నిర్ణయించబడుతుంది. ధనుస్సు రాశి వారు జీవితాన్ని ఒక ప్రయాణంగా చూస్తారు. తెలుసుకోవాలనే తపన, అడ్వెంచర్ మైండ్ సెట్ మరియు ఆత్మవిశ్వాసం వీరిలో గట్టిగా ఉంటుంది. వీరికి చదువు, పుస్తకాలు, పరిశోధనలపై ఎక్కువ మక్కువగా ఉంటుంది. ఎటువంటి విషయమైనా తెరచి నిజంగా మాట్లాడుతారు. ఇదే కొన్నిసార్లు ఇతరులకు గాయపడేలా ఉంటుంది. ధనుస్సు రాశి వారు ఎవరి ఆధీనంలో ఉండటానికి ఇష్టపడరు. ధనుస్సు రాశి వారికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటుంది. సహాయానికి సిద్ధంగా ఉంటారు. గురు ప్రభావం వలన దైవభక్తి, తాత్వికత చింతన ఎక్కువగా ఉంటుంది. ధనుస్సు రాశి వారి జీవితంలో ఎన్నో విభాగాలలో విజయం సాధించగలరు. వీరి ప్రధాన బలాలు ఏమనగా విశాల దృక్పథం, ఆత్మవిశ్వాసం, ప్రేరణాత్మకత, సామాజికత, శ్రద్ధ మరియు పట్టుదల వీరిలో ప్రధాన బలాలుగా చెప్పుకొనవచ్చును. అదే విధముగా ధనుస్సు రాశి వారిలో స్వార్థము తక్కువగా ఉంటుంది. ఏ పనినైనా ధైర్యంగా ప్రారంభిస్తారు. ఇతరులను ప్రోత్సహించగలరు. స్నేహితులను త్వరగా చేసుకుంటారు. ఎంత కష్టమైన పనినైనా పూర్తి చేస్తారు. ధనుస్సు రాశి వారి బలహీనతల విషయానికి వస్తే వీరి మాటల్లో ధైర్యం, కానీ కొన్నిసార్లు పరిచేలా ఉంటుంది.
ధనుస్సు రాశి వారిలో తీవ్ర స్వేచ్ఛ కోరిక ఉంటుంది. ఇది సంబంధాలలో సమస్యలు తలెత్తవచ్చును. అవివేకం వీరిలో అధికంగా ఉంటుంది. ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవడం వీరికి బలహీనతగా చెప్పుకొనవచ్చును. అదేవిధముగా వాస్తవికత లోపం, కలలో జీవించటం, భవిష్యత్తు మీదే ఎక్కువ ఆధారపడటం వీరి బలహీనతగా చెప్పవచ్చు. అతిగా ఆశించటం, ఇతరుల నుండి ఎక్కువ ఆశిస్తూ నిరాశ చెందుతూ ఉంటారు. ధనుస్సు రాశి వారు లవ్ అండ్ రిలేషన్షిప్ విషయానికి వస్తే ధనుస్సు రాశి వారు ప్రేమ విషయాల్లో చాలా ఆత్మవిశ్వాసంతో, నిజాయితీతో ముందుకు సాగుతారు. ధనుస్సు రాశి వారు ఒక సంబంధాన్ని గౌరవిస్తారు, కానీ అందులో స్వేచ్ఛను కోల్పోకుండా ఉండాలనుకుంటారు. వీరు తీపి మాటల కంటే నిజమైన భావనలు ఎక్కువ వ్యక్తం చేస్తారు. ప్రారంభంలోనే సీరియస్గా కాకుండా ఆనందంగా మెలుగుతారు. సంబంధాలలో అధిక స్వేచ్ఛ కోరుకుంటారు. అధిక నియంత్రణ వీరికి ఇష్టం ఉండదు. తాత్విక విషయాలు, లోతైన సంభాషణలు వీరికి ఇష్టముగా ఉంటాయి. అదేవిధముగా ధనుస్సు రాశి వారికి మేషం, సింహం, కుంభం అనుకూలమైన రాశులుగా చెప్పుకొనవచ్చును. మిథునం, కన్య వంటి రాశులతో కొన్నిసార్లు అపార్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవిత విషయంలో ధనుస్సు రాశి వారు తమ కుటుంబాన్ని గౌరవిస్తారు. అయితే వారు కుటుంబ బాధ్యతల నుండి కొంత దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల మీద అధికంగా ప్రేమ ఉంటుంది. భావాలను ప్రదర్శించడంలో కొంత తటస్థంగా ఉంటారు. వీరు పిల్లలతో ఫ్రెండ్లీగా మెలిగే గుణం వీరిలో ఉంటుంది. విద్య, విలువలు బోధించడంలో ఆసక్తి చూపిస్తారు. జీవిత భాగస్వామి నుండి ఆధ్యాత్మిక మేధస్సు, స్నేహభావమును ఆశిస్తారు. ధనుస్సు రాశి వారు వృత్తి వ్యాపార రంగంలో స్థిరంగా ఒకచోట కూర్చునే ఉద్యోగం కంటే ప్రయాణాలు చేయగలిగే, నేర్చుకునే అవకాశాలున్న ఉద్యోగాలు, స్వేచ్ఛ ఇవ్వగల వ్యాపారాలు ఇష్టపడతారు. వీరికి అనుకూలమైన వృత్తులు ఉపాధ్యాయులు, లెక్చరర్లు, రచయితలు, ఫిలాసఫర్లు, మోటివేషన్ స్పీకర్లు, పత్రికా వ్యాపారాలు, టూరిజం, ట్రావెల్ రంగం, మల్టీనేషనల్ కంపెనీలలో మేనేజ్మెంట్, రాజకీయ రంగాలలో వీరికి రాణించగలరు. ధనుస్సు రాశి వారి ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే ధనుస్సు రాశి వారు ధనాన్ని సంపాదించడంలో విజయం సాధిస్తారు. కానీ దానిని సంరక్షించడంలో కొన్నిసార్లు శ్రద్ధ చూపరు. వీరి దాతృత్వ లక్షణం వల్ల వారు దానము చేయడంలో ముందుంటారు. వీరి ఆర్థిక లక్షణాల విషయానికి వస్తే మంచి ఆదాయ వనరులు ఏర్పడతాయి. పెట్టుబడులు చేసే ధైర్యం ఉంటుంది. కొన్నిసార్లు ఖర్చులు నియంత్రించలేని స్థితిలోకి వీరు వెళ్ళవచ్చు. స్నేహితులు, బంధువుల కోసం ఖర్చు చేయడంలో వెనుకాడరు. ధనుస్సు రాశి వారి ఆరోగ్య విషయానికి వస్తే ధనుస్సు రాశి వారు సాధారణముగా ఆరోగ్యముగా, శక్తివంతముగా ఉంటారు. అగ్నితత్వం వీరికి మంచి జీవశక్తిగా ప్రసాదిస్తుంది. అయితే కొన్నిసార్లు మితిమీరిన ఉత్సాహం, నిర్లక్ష్యం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. వీరు నడుము, తొడ, కాలు సంబంధిత సమస్యలు అధికంగా ఉండవచ్చు. గర్భాశయ సంబంధిత వ్యాధులు స్త్రీలలో ఉంటుంది. అదే విధముగా కాలేయ సమస్యలు, అధిక ఉత్సాహంతో పనిచేసి ఒత్తిడికి లోనవ్వడం, ప్రయాణాలలో ప్రమాదాలకు గురయ్యే అవకాశం వీరిలో ఉంటుంది. వీరి ఆరోగ్య సూచనల విషయానికి వస్తే యోగా, ధ్యానం చేయడం ద్వారా స్థిరత పెరుగుతుంది. మితాహారం, సరైన జీవనశైలి పాటించడం చాలా అవసరం. స్పోర్ట్స్, స్విమ్మింగ్ వంటి శారీరక చురుకుదనాన్ని పెంపొందించగల క్రీడలు ఆడడం వలన ఆరోగ్యం మెరుగుపరుచుకొనవచ్చును. ధనుసు రాశి వారు ఆధ్యాత్మికత విషయంలో వీరి పాలక గ్రహం బృహస్పతి కావడం వలన వీరికి ఆధ్యాత్మికత పట్ల సహజమైన ఆకర్షణ ఉంటుంది. దైవ నమ్మకం వీరి రక్తంలోనే ఉంటుంది. తాత్విక భావనలు, ఉపనిషత్తులు, ధర్మ గ్రంథాలపై వీరికి ఆసక్తి అధికముగా ఉంటుంది. గురువులను గౌరవించే తత్వం వీరిలో సహజంగానే ఉంటుంది. యాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనలు వీరు చేయడం చాలా ఇష్టపడతారు. సామాజిక సేవ ద్వారా మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథం కలవారు ఈ రాశివారు అని చెప్పుకొనవచ్చును. ఈ రాశివారు ఎక్కువగా విదేశీ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. విద్యార్థులుగా ఉన్న సమయంలోనే చదువుల కోసం దేశ విదేశాలకు వెళ్తూ ఉంటారు. ధార్మిక యాత్రలు, పుణ్యక్షేత్రాలు వీరి జీవితంలో ప్రాధాన్యత పొందుతాయి. సాహసయాత్రలు, అడ్వెంచర్ టిప్స్ కూడా వీరికి చాలా ఇష్టం. ఇప్పుడు మనం ఈ వీడియోలో ధనుస్సు రాశి వారు ఎలా ఉంటారు, వీరి లక్షణాలు, జీవిత విధానం, వృత్తి, ప్రేమ, ఆర్థిక విషయాలు, ఆరోగ్య విషయాలు మరియు దైవికత వంటి అంశాలపై పూర్తి వివరంగా తెలుసుకున్నాం. ఈ వీడియో ధనుస్సు రాశి వారికి ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదే విధముగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.